Spiritual doctor two అంటే రెండు వేల పంతొమ్మిదిలో స్పిరిచువల్ డాక్టర్ వన్ వేశారనమాట. ఇప్పుడు దానికి కంటిన్యూస్గా స్పిరిచువల్ డాక్టర్ టూ.
అబ్బా, ఈ వెలుగు కనిపించడం ఏంటి, ఈ చీకటి కనిపించడం ఏంటి? అసలు మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు? అబ్బా, ఈ ఆలోచనలు నన్ను చంపేస్తున్నాయి. అబ్బా, ఏంటి ఇలాంటి ఆలోచన? ఈ ప్రశ్నలకి నా దగ్గరికి ఎవరు సమాధానం చెప్తారు?
ఈ మా ప్రముఖ డాక్టర్ రేణుగారే కదా, ఏంటి ఏంటో ఆలోచిస్తున్నట్టున్నారు. సర్లే వెళ్ళి పలకరిద్దాం.
అయ్యో,
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
ఏంటండి అలాగున్నారు?
నేను ఒక ఆత్మీయ సంగ్రామంలో ఉన్నానమ్మా. నేను శరీరానికి డాక్టర్ని కానీ ఆత్మకు డాక్టర్ని కాను. నా ఆత్మను గురించిన సందేహాలు నాలో చాలా ఉన్నాయి.
డాక్టర్ గారు, ఈరోజు ఇక్కడికి ఆత్మీయ వైద్య నిపుణులు వస్తున్నారు. ఐదు సంవత్సరాల క్రితం వారు ఈ ఊరు వచ్చిన వారే, మళ్ళీ దేవుని ప్రేరణ వల్ల ఇక్కడికి వస్తున్నారు. నేను ఆయన్ని కలవటానికి వెళ్తున్నాను, మీరు కూడా కలిస్తే బాగుంటుంది. అప్పుడు మీ మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది.
నేను వస్తానమ్మా.
సరేనండి, వెళ్దాం.
అలా సందేహంలో ఉన్న డాక్టర్ గారు స్పిరిచువల్ డాక్టర్ని కలవటానికి వెళ్తున్నారు.
డాక్టర్ గారు, ఈరోజు మిమ్మల్ని కలవడానికి ఇక్కడికి చాలామంది వచ్చారు.
సరేనయ్యా, ఒక్కొక్కరిని వరుసగా రమ్మను. ఈలోపు చిన్న ప్రార్థన చేసుకొని మొదలు పెడదాం.
సరే.
దేవా, నీవే నాలో ఉండి ప్రతి ఒక్కరి ప్రశ్నకు జవాబు ఇవ్వయ్యా. యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
Number one.
Good morning doctor.
Good morning అమ్మా, కూర్చోండి. రండమ్మా, చెప్పండి అమ్మా.
డాక్టర్, నేను ఒక పేరు మోసిన డాక్టర్ని. నా దగ్గరకు ఒక పేషెంట్ని తెచ్చారు. ఆవిడ దారిలోనే మరణించింది. మేము ఆవిడకి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేసి ఎలాగోలా బ్రతికించాము. నేను ఆవిడ్ని ఇలా అడిగాను, అమ్మా మీరు దాదాపు పది నిమిషాలకు పైగా మరణించారు కదా, ఈ మధ్యలో మీకేమన్నా జ్ఞాపకం ఉందా, మీకేమన్నా గుర్తుందా అని నేను ఆవిడని అడిగాను. ఆవిడ వెలుగుమయంగా కనిపించిందని చెప్పింది. ప్రతి నెల జరిగే డాక్టర్ సమావేశంలో నేను నా తోటి డాక్టర్స్కి ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి, మీ దగ్గరికి ఇలాంటి కేసెస్ వస్తే మీరు వాటిని రిపోర్ట్ తయారు చేసి నాకు ఇవ్వమని అడిగాను. నేను ఆ రిపోర్ట్స్ చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే కొంతమందికి వెలుగుగా కనిపించిందంట, కొంతమందికి చీకటిగా కనిపించిందంట. అసలు మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు? డాక్టర్, మీరేమన్నా చెప్పగలరా?
చెప్తానమ్మా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి తన జీవితంలో ఎలా బ్రతికారన్న దాన్ని బట్టి తను మరణించేటప్పుడే తీర్పుకు లోనై తను మంచిగా బ్రతికితే పరదేశుకు అనగా వెలుగులోనికి, తను చెడ్డగా బ్రతికితే పాతాళానికి అనగా చీకటిలోనికి కొనుపోబడతారు. బైబిల్లో యేసయ్య ధనవంతుడు లాజరు గురించి చెప్పారు. అందులో ధనవంతుడు తన జీవితం అంతా కూడా తన ఇష్టానుసారంగా దేవుడికి భయపడకుండా జీవించి మరణించాక పాతాళానికి కొనుపోబడ్డాడు. అలానే లాజరు తన జీవితం అంతా కూడాను దైవ చిత్తానుసారమైన శ్రమను అనుభవించి మరణించాక పరదేశుకు కొనుపోబడ్డాడు. అయితే బైబిల్ చెబుతుంది నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని. ప్రభువైన యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచి రక్షణ పొందిన ప్రతివాడు నిత్య జీవానికి వారసుడవుతాడు. పాతాళాన్ని నరకాన్ని తప్పించుకొని మోక్షానికి చేరే మార్గం యేసే. యేసు నామము తప్ప ఆకాశము కింద మరి ఏ నామమున లేదు రక్షణ. సరేనా?
సరే డాక్టర్, ఇప్పుడే నేను రక్షణ పొంది దేవుడిలో వాడబడతాను. Thanks డాక్టర్.
మంచి మంచిదమ్మా, మంచిది, వెళ్ళరండి.
Number two.
ఏంటయ్యా ఈ బుట్ట నా కోసమే తెచ్చావా? ఏం తెచ్చావు ఇందులో? పండ్లు. అమ్మా, దేవుడు నిన్ను దీవించుగాక. ఆమేన్.
వందనాలండి డాక్టర్ గారు.
వందనాలమ్మా, కూర్చోండి. చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంటో చెప్పండి.
డాక్టర్ గారు, నాకెప్పుడు బ్యాడ్ థాట్స్ వస్తున్నాయండి. కోపం, ఈర్ష, ద్వేషం, అసూయ, ఓర్చుకోలేనితనం ఇలాంటివి. డాక్టర్ గారు, నేను దేవుని దృష్టిలో పరిశుద్ధంగా లేనేమో అనిపిస్తుంది. మీరే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్ప చెప్పండి.
చెప్తానమ్మా. అసలు ideal mind is devil's workshop. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఏదో ఒక పని కల్పించుకొని అందులో బిజీ అయిపో. ఈ ఆలోచనలు అనేవి మన తల చుట్టూ తిరిగే ఈగలు లాంటివి. మన తల చుట్టూ ఈగలు తిరిగితే ఏం చేస్తుంది? తోలేస్తుంది. అలానే ఈ రక్త మాంస శరీరాలు కలిగిన ప్రతి ఒక్కరిలో కూడా ఈ ఆలోచనలు ఉంటాయి. వీటి మీద జయం పొందులాగున మనం ప్రతిరోజు కూడాను పరిశుద్ధాత్మ శక్తిని వేడుకోవాలి. అప్పుడే మనది జయం అవుతుంది. ఆత్మ చేత శరీర క్రియల్ని చంపితే మనదే విజయం అవుతుంది. సరేనా? అర్థమైందా?
అర్థమైంది డాక్టర్, thanks అండి.
మంచిదమ్మా, వెళ్ళండి.
Number three.
ఏ నేను గొప్ప, ఏ నీకన్నా నేనే గొప్ప,
ఏ నేనే గొప్ప, ఏ నేనే గొప్ప.
ఎవరు గొప్ప తేల్చుకుందాం దా.
ఆ. అయ్యా, మేమిద్దరం స్నేహితులం, వేరు వేరు పరిచర్లు చేస్తూ ఉంటాం. మా పరిచర్లో ఎవరు గొప్ప అనేది అర్థం కావట్లేదు. దయచేసి మీరైనా చెప్తారా?
చెప్తానయ్యా. అయ్యా, సంఘానికి శిరస్సు క్రీస్తు. అంటే క్రీస్తు అనే శరీరానికి మనందరం కూడాను వేరు వేరు అవయవములు. ఇప్పుడు శరీరం అంతా కన్నే అయితే మరి వినుట ఎక్కడ? అంతా వినుట అయితే మరి వాసన చూచుట ఎక్కడ?
అలానే శరీరంలో ప్రతి అవయవం కూడా ఇంపార్టెంట్. దేవుడు ప్రతిదాన్ని తన చిత్త ప్రకారమే మన శరీరంలో ఉంచారు. ప్రతిదానికి దాని యొక్క ప్రత్యేకమైన పని ఉంది, ఏది కూడా ఉపయోగం లేకుండా లేదు. అలానే సంఘంలో కూడా ప్రతి ఒక్క పరిచర్య ప్రాముఖ్యమైనదే. సంఘము దేవుని శరీరం కాబట్టి మనందరం కూడాను దేవునికి పరిచర్య చేస్తున్నాము అనుకోవాలి. ఎలాగంటే బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచున్నను అని వ్రాయబడిన ప్రకారం మనము దేవునికి పరిచర్య చేస్తున్నాం. ఇప్పుడు శరీరంలో ఒక అవయవము కష్టపడితే దానితో పాటు మిగిలిన అవయవాలన్నీ కూడాను కష్టపడతాయి. అలా కాకుండా శరీరంలో ఒక అవయవము ఘనత పొందితే దానితో పాటు మిగిలిన అవయవాలు కూడా సంతోషిస్తాయి. మనం కూడా అలానే ఉండాలి. సరేనా? అర్థమైందా?
అయ్యా, మా తెలివి తక్కువతనాన్ని క్షమించండి.
పర్లేదయ్యా, ఆత్మ కలిగించే ఐక్యతతో వర్ధిల్లండి. వెళ్ళండి.
Number four.
Doctor గారు, నేను ఇందాక ఒక క్వశ్చన్ అడగడం మర్చిపోయానండి.
చెప్పమ్మా. దా కూర్చో అమ్మా, కూర్చొని చెప్పండి చెప్పండి
డాక్టర్ గారు, రోజు బైబుల్ చదవడం అనేది ఇంపార్టెంటా? మా ఇంట్లో రోజు బైబుల్ చదువు, వాక్యం చదువు, వాక్యం చదువు అని పీక్కు తింటూ ఉంటారండి. చర్చిలో ఆదివారం వాక్యం వింటాం, రోజు టీవీలో ఏదో ఒక దైవజనుడు చెప్పినప్పుడు వింటూ ఉంటాం. అయినా పాస్టర్లు కాదండి చదివేది, మనమెందుకు చదువుతాం?
అమ్మా. అవును నిజమే, వాక్యం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాక్యము ఆహారంతో పోల్చబడింది. ఇప్పుడు మనం ప్రతిరోజు ఆహారం తింటాం కదా, మన శరీరానికి ఆహారం ఇస్తాం. అలానే మనం వాక్యం చదవటం వల్ల మన ఆత్మకి ఆహారం అందిద్ది అనమాట. అలానే వాక్యము నీటితో కూడా పోల్చబడింది. అది వ్యాధితో నిండి ఉన్న మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది. ఇప్పుడు ఇది ఇదేంటమ్మా? ఇది కదా చిల్లులు బుట్ట.
చిల్లులు బుట్ట.
దీన్ని ఉపయోగించి నువ్వు నీళ్లను ముంచితే ఇందులో నీళ్లు నిలబడతాయా?
లేదండి.
కానీ నువ్వు దీన్ని ఉపయోగించి నీళ్లను ముంచిన ప్రతిసారి ఇది క్లీన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం వెళ్ళి వాక్యం ప్రకటించకపోయినా మనం వాక్యం చదివిన ప్రతిసారి మనం శుద్ధి చేయబడతాం, వాక్యపు వెలుగులో సరి చేయబడతాం. అంటే మనం దేవుడికి ఇష్టలం అవుతాం. సరేనా? అర్థమైందా?
అర్థమైంది డాక్టర్. ఇక నుండి రోజు ప్రతిరోజు వాక్యం చదువుతానండి.
మంచిదమ్మా, వెళ్ళండి.
Number five.
Praise the lord అండి.
ప్రైజ్ the lord అమ్మ. దాన్ని కూర్చోండి అమ్మా, చెప్పండి మీ సమస్య ఏంటి?
అయ్యా, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుల్లో ఫలించలేకపోతున్నాను. నేను దేవుల్లో బాగా ఫలించాలంటే ఏం చేయాలి?
అమ్మా, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. తీగే ద్రాక్షవల్లి యందు నిలిచి ఉంటేనే కానీ ఎలాగూ ఫలించదు, నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలించరు. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరని యేసయ్య చెప్పారు కదా. కానీ ఈ రోజుల్లో చాలామంది ఆల్మోస్ట్ ఆఫ్ పీపుల్ దేవుడితో టైం స్పెండ్ చేయకుండా వ్యర్థమైన టైం పాసులతో టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఇలా ఉంటే ఇంకెట్లా ఫలిస్తారు?
ఒకసారి వాచ్మెన్ నీ అనే దైవజనుడు ఒక మాట చెప్పారు, నువ్వు నీ సమయాన్ని ఎలా వినియోగిస్తున్నావు అన్నదాన్ని బట్టి నీ ఆత్మీయ జీవితం ఆధారపడి ఉంటుంది అని. అంటే నువ్వు బ్యాక్గ్రౌండ్లో ఎంత కష్టపడితే ఫోర్ గ్రౌండ్లో ఆయన కొరకు అంత గొప్పగా ఫలించగలుగుతావు. గొప్ప గొప్ప దైవజనులుగా ఉన్నవారందరూ గంటలు గంటలు సమయం దేవుడితో ప్రార్థనలో అంతగా గడిపారు కాబట్టి వాళ్ళు అంతగా ఫలించగలిగారు, ఆ స్థాయిలో ఉన్నారు. సరేనా అమ్మా?
సరేనండి, ఇక నుండి మార్చుకుంటాను, దేవుడితో ఎక్కువగా గడుపుతాను. Thanks అండి.
మంచిదమ్మా, మంచిది.
డాక్టర్ గారు, నాకు డౌటు.
చెప్పయ్యా.
డాక్టర్ గారు, నేను ఏ విషయం గురించి అయినా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను, చింతిస్తాను. దీని నుండి నేను ఎలా బయటపడాలా?
చింతించడం దేనికి? దేనిని గూర్చి చింతించకుడి, కానీ సమస్త విషయములను ప్రార్థనా విజ్ఞాపములచే కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానము మీ హృదయమునకును మీ తలంపులకును కావలిగా ఉండును అని ఉంది కదా. మరొక చోట చింతించడం ద్వారా ఎవడు తన ఎత్తును మూరెడు పెంచుకొనలేడు అని ఉంది కదా. ఇప్పుడు చింతించడం ద్వారా నువ్వేమైనా నీ ఎత్తును మూరెడు పెంచుకున్నావా? లేదు కదా.
లేదు.
భయము విశ్వాసము కలిసి ఉండలేవయ్యా. భయపడేవాడు విశ్వసించలేడు. అంతేకాకుండా సామెతలలో ప్రాకారము లేక పాడైపోయిన పురము ఎంతో తన మనసును అణుచుకొనలేనివాడును అంతే అనుంది. అప్పుడు మనం ప్రతిరోజు కూడాను దేవుని, దేవా నా మనసుకి నీ కాపుదల వెయ్యయ్యా అని ప్రార్థించాలి. అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానము మన తలంపులకు మన హృదయంనకు కావలిగా ఉంటుంది. సరేనా?
సరే డాక్టర్ గారు.
మంచిదయ్యా.
Number six.
Praise lord doctor గారు.
ప్రైజ్ the lord అమ్మా. కూర్చోండి
డాక్టర్ గారు, అసలు నా పట్ల దేవుని ప్లాన్ ఏంటి? ఆయన నన్ను ఎందుకు నిర్మించాడు? నా పట్ల దేవుని ప్లాన్ నాకు ఎలా తెలుస్తుంది?
అమ్మా. దేవుడు సమస్త మానవాళి పట్ల కొన్ని పాయింట్స్ని కామన్గా రివీల్ చేశారు. అయితే మనం వాటిని ప్రతిరోజు కనుక క్రమం తప్పకుండా ఫాలో అయితే మన పట్ల దేవుడి ప్రణాళిక ఏంటి అన్నది దేవుడు మనకి స్పెషల్గా రివీల్ చేస్తారు.
హా, ఏంటివో చెప్పండి డాక్టర్, ఫాలో అవుతాను.
అమ్మ, అపోస్తుల కార్యములు రెండు నలభై రెండు ప్రకారము రక్షణ పొందిన ప్రతి వారు ప్రతిరోజు క్రమం తప్పకుండా వాక్యం చదవటం, ప్రార్థించడం. ప్రార్థించడం అంటే నువ్వు దేవుడితో మాట్లాడడం, వాక్యం చదవడం అంటే ఆయన నీతో మాట్లాడడం. ఈరోజు ఇవి ప్రతిరోజు నువ్వు కనుక క్రమం తప్పకుండా ఫాలో అవ్వగలిగితే నీ పట్ల దేవుడి ప్రణాళిక ఏంటో ఆయన నీకు తెలియజేస్తాడు.
Thanks doctor, ఇంక నుండి కంపల్సరీ ఫాలో అవుతాను.
మంచిదమ్మా, వెళ్ళరండి.
హలో. డాక్టర్ గారు ఇప్పుడే ఫోన్ చేశారు, మనం వేరే చోటుకి వెళ్ళాలి.
అలాగేనయ్యా, వెళ్దాం పద.
పద.
సరే, వందనాలండి.
రెండు రెండు చేయండి. హల్లెలూయా. పిల్లలు ఎంతమందికి నచ్చింది? మరి మీ అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటే మీ అందరికి ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్తారు? ఈయన దగ్గరికేనా? మనందరి స్పిరిచువల్ డాక్టర్ ఎవరు? ఏసయ్య. కాబట్టి ఏ చిన్న సమస్య ఉన్నా మీడియేటర్తో వ్యవహరించకుండా, అంటే మధ్యవర్తితో వ్యవహరించకుండా డైరెక్ట్గా ఎవరిని అడగండి? ఏసైని అడగండి. డైరెక్ట్గా స్పిరిచువల్ డాక్టర్ని అడగండి. హల్లెలూయా.